చిరంజీవి గారి పేరు ఎప్పుడు చెప్పినా మీలో ఒక వైబ్రేషన్ కనిపిస్తుంటుంది. ఏంటి దాని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటి?
ఏం లేదు సార్, అంటే చిరంజీవి గారు అనే ఫెనామినా ఆ దానివల్లే నాకు లైఫ్లో ఒక డైరెక్షన్ వచ్చింది. అంటే ఆయన్ని చూసి అరే మనం కూడా ఇలాగా you know first నాకు స్టార్ట్ అయిన కోరిక you know చూడాలనుంది సినిమా రామ్మ చిలకమ్మ పాటకి డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు నేను స్కూల్లో I was like కొంత చిన్న పిల్లోడిని, ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఓల్డ్. అది డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు ఆడియన్స్ అంటే వాళ్ళు ఆడియన్స్ రియాక్షన్కి దానికి నేను చిరంజీవి లాగా నేనే చిరంజీవి అని ఫీల్ అయిపోవడం. అక్కడి నుంచి నాకు నా లైఫ్లో నేను యాక్టర్ అవుదాం అనుకుంది, నాకు ప్యాషన్ కానీ నేను బీట్ నేను నా ఫిట్నెస్, నా డ్యాన్సు, నేను ఏదైతే ఎఫర్ట్స్ అన్నీ పెడుతున్నానో నాకు ఈ ప్యాషన్ ఏదైతుందో అదంతా నాకు స్టార్ట్ అయింది ఆయనలాగా అవుదాం, ఆయనలా ఆయనలాగా మనకు అంత పెద్ద హీరో అవ్వాలి అన్న దాని నుంచి స్టార్ట్ అయింది.
అవును.
సో పనిని మనం ఎలాగైతే దైవంలాగా చూస్తామో నాకు ఆయన ఆ చిరంజీవి గారు అనే ఫెనామినా నాకు ఆ దైవంతో సమానం. It's like చదువుని ఎలా చూస్తామో నేను ఆయన ఆర్ట్ని అలా చూస్తాను, సరస్వతిలాగా. సో డెఫినెట్లీ నేను అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇచ్చేది నా లైఫ్లో ఆ ఫెనామినాకి, ఆయన చిరంజీవి గారు అనే దానికి. సో అందుకే జెన్యున్గా నాకు ఏంటంటే అది నేను ఆయన ఆయన ఫ్యాను, ఆయనను చూసి చొక్కాలు చించేసుకున్నా ఇవన్నీ ఓకే, బట్ నాకు ఆయన నా లైఫ్లో నాకు డైరెక్షన్ ఇచ్చారు. What you should do, ఎట్లా కష్టపడాలి, ఏం చేయాలి, you know ఎంత ప్యాషనేట్గా ఉండాలి అనేది. సో దానివల్ల నేను ఆయనకు ఆ రెస్పెక్ట్ ఇస్తాను.